హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు నేను మీకు చూపించబోయే కర్రీ ఏంటంటే మటన్ ములక్కాయ కర్రీ అండి. ఫ్రెండ్స్, అందుకోసం నేనైతే ముందుగానే అరకిలో వరకు మటన్ తీసుకొని దాన్ని శుభ్రంగా వాష్ చేసేసి ఒక గిన్నెలో వేసుకొని పక్కన ఉంచుకున్నానండి. అలాగే ఒక 3 ములక్కాయలని ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసేసుకొని పక్కన ఉంచుకున్నానండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మటన్ ములక్కాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఫ్రెండ్స్, ఫస్ట్ ఈ మటన్లోనికి ఒక అర స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే మనకి కారానికి తగ్గట్టుగా కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలండి. నేనైతే హాఫ్ కిలో తీసుకున్నాను కదండి, ఒక స్పూన్ వరకు వేసాను. మనం మటన్ తీసుకున్న దాన్ని బట్టి కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, అలాగే దీంట్లోకి ఒక అర స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. దీన్ని కూడా మిక్స్ చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, అలాగే దీంట్లోకి ఒక అర చెక్క నిమ్మకాయ చెక్కని పిండేసుకోవాలి. ఇలా నిమ్మ రసం పిండుకున్న తర్వాత దీన్ని కూడా ఒకసారి బాగా కలిపేసుకొని దీన్ని పక్కన ఉంచుకోవాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని మూత వేసేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఫ్రెండ్స్, అలాగే మరొక బౌల్ తీసేసుకొని అందులోకి మనం ములక్కాడలను వేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, ములక్కాడలను 2 టైమ్స్ వాష్ చేసేసుకొని దీంట్లోకి వాటర్ వేసేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఈ ములక్కాడలని ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మటన్ కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి నేనైతే పాన్ యూస్ చేస్తున్నానండి. అది స్టవ్ మీద పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఆయిల్ వేడైన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్స్ని 4 చిన్నగా కట్ చేసుకుని 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఆనియన్ మగ్గడం కోసం ఒక అర స్పూన్ వరకు కల్లుప్పుని వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ ఆనియన్ అనేది కొంచెం బాగా మగ్గించుకోవాలండి. ఫ్రెండ్స్, చూడండి, ఆనియన్ బాగా కొంచెం మగ్గిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం మటన్లో కూడా వేసుకోవచ్చండి, అది మీ ఆప్షనల్.
ఫ్రెండ్స్ చూడండి, అల్లం వెల్లుల్లి కొంచెం పచ్చివాసన అది పోయిన తర్వాత ఒక మీడియం సైజ్ టమాటాని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇలాగా వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి మటన్ కర్రీ మంచి గ్రేవీతో వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఈ టమాటాను కూడా కొంచెం మగ్గే వరకు ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, టమాటా అనేది ఆప్షనల్ అండి, మీకు గ్రేవీ కావాలనుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఫ్రెండ్స్ చూడండి, మనకి కంప్లీట్గా టమాటాని మగ్గిపోయిన తర్వాత ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న ఈ మటన్ ఇందులో వేసేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, మటన్ నుంచి వాటర్ అనేది కొంచెం రిలీజ్ అవుతుందండి. అది కొంచెం బయటకు వచ్చిన తర్వాత మనం మిగతా ప్రాసెస్ చూద్దామండి. ఫ్రెండ్స్ చూడండి, మనకి కొంచెం వాటర్ అనేది రిలీజ్ అయిందనమాట. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని, ఫ్రెండ్స్ చూడండి, కుక్కర్ అనేది రబ్బర్ పెట్టేసుకొని మూత వేసేసుకొని 5 విజిల్స్ వచ్చే వరకు మనం ఉడికించుకోవాలండి. ఫ్రెండ్స్ చూడండి, విజిల్ అంతా చల్లారిన తర్వాత నేను విజిల్ తీసేసి మూత తీసేసి మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు దీంట్లో కొంచెం పులుసు అనేది ఉందండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకొని ఈ పులుసు అంతా మనం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. అప్పుడు ఈ ములక్కాయలను కూడా ఇంట్లోకి వేసేసుకోవాలి. నేను ఈ ములక్కాయలను ఉడికించి పెట్టుకున్నానండి, మీరు ఉడికించి వేసుకోండి, కర్రీ తొందరగా ప్రిపేర్ అయిపోతుంది. ఫ్రెండ్స్ ఇప్పుడు దీంట్లోకి 2 స్పూన్ల వరకు మసాలాను కూడా యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఫ్రెండ్స్ ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకొని మనకి కొంచెం పులుసు దగ్గర పడే వరకు ఉడికించుకోవాలన్నమాట. ఫ్రెండ్స్ చూడండి, ఫైనల్గా ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని కూర సర్వింగ్ బౌల్లో తీసేసుకోవడమేనండి. ఫ్రెండ్స్, మేము చేసిన మటన్ ములక్కాయ కర్రీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.